హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు మేము బిర్యానీ తినడానికి కడపలో ఉన్న చెన్నూరు దమ్ బిర్యానీ సెంటర్కి వెళ్ళాము. ఇది కడప ఆర్టీసీ బస్ స్టాప్ దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ పక్కన ఉంది. హోటల్ రెనోవేషన్లో ఉంది. ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. మేమైతే టోకెన్ తీసుకొని వెళ్ళి కూర్చున్నాము. సర్వెంట్ అయితే బిర్యానీ సర్వ్ చేసింది. బిర్యానీ క్వాలిటీ అండ్ క్వాంటిటీ బాగున్నాయి. చికెన్ పీసులు కూడా బాగా వచ్చాయి. కడపలో కడపలో చెన్నూరు దమ్ బిర్యానీ పేరు మీద చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ శివరాం దమ్ బిర్యానీ మాత్రమే ఒరిజినల్ అండి. వీళ్ళు ఫస్ట్ బ్రాంచ్ చెన్నూరులో ఉంది. వీళ్ళు కడపలో ఉన్న కడప చుట్టూలో ఉన్న చాలా ఊర్లలో బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. For example Mydukur, Proddatur and also రాయచోట్లో కూడా ఉందండి. వీళ్ళ ఫుడ్ ప్రిపరేషన్ మొత్తం చెన్నూరులోనే జరుగుతుంది. ప్రిపరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత వివిధ బ్రాంచ్లకి వీళ్ళైతే పంపిస్తారండి. క్వాంటిటీ కూడా చాలా బాగుందండి, ఎక్కువగానే ఉంది. లేడీస్కి అయితే ఈ ప్లేట్ ఫుల్ అయిపోతుందండి. జెంట్స్కి అయితే బాగా సరిపోతుంది. లేడీస్కి కూడా బాగా తినే వాళ్ళకైతే బాగా సరిపోతుందండి, లేదంటే ఫుల్ అయిపోతుంది. చాలా బాగున్నాయి, పీసెస్ కూడా బాగానే వచ్చాయండి. ఇది కడపలోనే, మనం కడపలో ఉన్నాం కాబట్టి మనం కడపలో తినొచ్చండి. Thank you అండి ఈ వీడియో వాచ్ చేసినందుకు. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. And also thank you, bye.